స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
తెనాలిలో మంత్రి నాదెండ్ల మనోహర్ సుడిగాలి పర్యటన చేశారు. శనివారం సాయంత్రం తెనాలికి వస్తున్న నాదెండ్ల మార్గమధ్యంలోనే తెనాలి విజయవాడ రహదారికి దుగ్గిరాల వద్ద జరుగుతున్న మరమ్మత్తు పనులను పర్యవేక్షించారు. జరుగుతున్న పనులపై ఆరా తీశారు. అనంతరం తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు నేరుగా చేరుకుని వైద్యశాలలో రోగులతో మాట్లాడి వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. వారికి అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం తెనాలి ప్రభుత్వ వైద్యశాలలో తల్లి పిల్ల వైద్యశాలలో కీర్తిశేషులు బొమ్మదేవర వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం వారి సతీమణి బొమ్మదేవర దుర్గా సహకారంతో నూతనంగా ఏర్పాటు చేసిన ఏసీలను మంత్రి మనోహర్ చేతుల మీదుగా ప్రారంభించారు.
మన ప్రభుత్వ ఆసుపత్రిలో బొమ్మదేవర వెంకటేశ్వరరావు గారి స్ఫూర్తి, ఆయన జ్ఞాపకార్థం వారి సతీమణి గారు దుర్గా గారు పెద్ద మనసుతోటి 8 ఏసీలు మన హాస్పిటల్లో బహుకరించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వంలో ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రైవేట్ వ్యక్తులు కూడా దాంట్లో భాగస్వాములు అవ్వాలి. నిర్మాణం చేసుకోగలిగాం, కానీ వాటిని నిలబెట్టుకునే విధంగా, మరింత సౌకర్యాలు పెంచే విధంగా 10 మందికి సేవా కార్యక్రమాలు కూడా చేయడానికి ఓ చక్కటి అవకాశం మనం ఈ విధంగా చేసుకోవచ్చు అనే విషయం పైన పదే పదే ప్రస్తావించినప్పుడు, గత నెల హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ మీటింగ్ జరిగినప్పుడు కూడా ఆర్థిక పరిస్థితుల్ని, స్థితిగతులను తెలుసుకొని చాలామంది పెద్దలు ముందుకొచ్చారు. సో అందులో భాగంగా దుర్గా గారు, అదేవిధంగా వారి విధంగా మన సాంబశివరావు, అదేవిధంగా దీప్తి గారు, శివ సాంబశివరావు, సాంబశివరావు కదా, కన్ఫ్యూజ్ చేస్తున్నారు దాన్ని. సాంబశివరావు గారు, దీప్తి గారికి ప్రత్యేకంగా నేను, ఎందుకంటే పాపం గత నెలలోనే డొనేట్ చేసి కార్యక్రమం చేయాలని కోరారు. అనేక సందర్భాల్లో డేట్ అనేది మేము ఫిక్స్ చేసుకోలేక కొంచెం ఇబ్బంది పడ్డాం. పాపం ఆమె ఇక్కడ లేకపోయినా బెంగళూరులో పనిచేస్తున్నారు ఆమె. మనస్ఫూర్తిగా ఆమె కూడా మనందరి తరఫున ధన్యవాదాలు తెలపాలి. దుర్గా గారికి ఒక ఇన్స్పిరేషన్గా నిలబడినందుకు, మన తెనాలి పట్టణానికి మరింత కార్యక్రమాలు చేసే విధంగా ముందుకెళ్ళాలనే ఆలోచనతోటి మన హాస్పిటల్ని ప్రత్యేకంగా ఈ ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైన సేవా కేంద్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నాం.
అనంతరం తెనాలి సుల్తానాబాద్లోని సుగాలి కాలనీలో జరిగిన దీపం 2 పథకం కింద లబ్ధిదారులకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు అందించారు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
దీపం 2 పథకం కింద తెనాలి నియోజకవర్గంలో ఈరోజు సుల్తానాబాద్లో రాజేశ్వరి గారి ఇంటికి అందరం కలిసి HP gas delivery cylinder ఇవ్వడం జరిగింది. సో ఉచిత గ్యాస్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు వరకు జరిగిన బుకింగ్స్ ఊహించని విధంగా 28 లక్షల మంది గ్యాస్ బుకింగ్లు చేసుకున్నారు. అందులో 19 లక్షల మందికి ఆల్రెడీ డెలివరీస్ పూర్తయినాయి. ఇప్పటివరకు మేము వెచ్చించిన సొమ్ము 148 కోట్ల రూపాయలు. సో ఒక అద్భుతమైన కార్యక్రమం, ప్రతి ఇంట్లో కూడా సంతోషం నింపే విధంగా ఆర్థికంగా వాళ్ళు ఈరోజు ఎదుర్కొంటున్న సమస్యలపైన దృష్టి పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలప్పుడు మేము చేసిన వాగ్దానం సూపర్ 6 భాగంలో ఈ దీపం 2 పథకం ద్వారా ప్రతి కుటుంబంలో ఏదో విధంగా ఆర్థికంగా ఒక వెసులుబాటు కల్పించాలి. వాళ్ళు పడుతున్న కష్టాలకి కొంతవరకు మనం ఈ పథకం ద్వారా వెసులుబాటు కల్పించే విధంగా ఓ ప్రయత్నం చేస్తున్నాం. అనేక ప్రాంతాల్లో కూడా ఈ విధంగానే స్పందన అద్భుతంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,55,00,000 గ్యాస్ కనెక్షన్స్లో ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరూ కూడా ఈ పథకం ద్వారా ఖచ్చితంగా లబ్ధి పొందొచ్చు. కొంతమంది కావాలని రకరకాల అనుమానాలు, అవాస్తవాలు ప్రజల్లో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిర్దిష్టంగా ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను, దీనికి ఈ ఆర్థిక సంవత్సరం అంటే మార్చి 31వ తారీఖు లోపు ఎవరైనా కూడా వారి మొదటి సిలిండర్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సిలిండర్ బుక్ చేసుకునేటప్పుడు మీరు ప్రస్తుతం ఉన్న విధానాన్ని మీరు పాటించి డబ్బులు వెచ్చించి కట్టినాక 48 గంటల లోపే, డెలివరీ అయిన 48 గంటల లోపే, పట్టణాల్లో తెనాలిపట్నం లాంటి నగరంలో అయితే 24 గంటల లోపే మీకు మీ ఖాతాలో ప్రభుత్వం వెచ్చించిన నిధులు ఇమీడియట్గా మీకు జమ అయిపోతాయి. ఇది దాదాపు 2700 కోట్ల రూపాయలతోటి ప్రాథమిక అంచనాలతోటి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇంకా సంఖ్య పెరగచ్చు, కానీ ప్రతి ఒక్కరిని ఈ పథకాన్ని ఉపయోగించుకోమంటున్నా. కొంతమంది ఈ కేవైసీ చేసుకోలేదు, దానివల్ల జాప్యం జరుగుతోంది. దయచేసి మీరు గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో ఉన్న మన సిబ్బందిని మీరు కలవచ్చు, లేదా మీకు మన గ్యాస్ సిబ్బంది ఎవరైతే డెలివరీకి వస్తారో వాళ్ళ దగ్గర కూడా వాళ్ళ ఫోన్లో యాప్ పెట్టించాం మనం. పౌర సరఫరాల శాఖ నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా ఈ గ్యాస్ డెలివరీ అయ్యే విధంగా 1967 అనే నంబర్ కూడా మేము ఏర్పాటు చేసాం. ఆ 1967కి మీరు ఫోన్ చేస్తే మా అధికారులు మీకు స్పందించి మీకు ఈ కేవైసీ కూడా పూర్తి అయ్యేటట్టు మీకు సహకారం అందిస్తారు. చాలా సులభమైన కార్యక్రమం. మీకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ నంబర్ ఉండాలి, మీకు గ్యాస్ కనెక్షన్ ఉండాలి. ఈ మూడు ఉంటే అనుసంధానం చేసి ఈ డేటాబేస్లో పొందుపరిచి ఇమీడియట్గా మీకు ఈ ఉచిత గ్యాస్ పథకం వర్తించేటట్టు ప్రభుత్వం నుంచి ఒక అద్భుతమైన కార్యక్రమం దీపం 2 ద్వారా చేస్తున్నాం. ప్రజలందరినీ కూడా దీన్ని ఉపయోగించుకోమని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
అనంతరం క్యాంపు కార్యాలయంలో చావావారిపాలెంకు చెందిన బొడ్డు కిరణ్, కొలకలూరుకు చెందిన పనాల శంకర్కు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులను పంపిణీ చేసి ఆదుకున్నారు. అనంతరం ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పలు నామినేటెడ్ పోస్టులలో భాగంగా పలు కార్పొరేషన్ల డైరెక్టర్ల జాబితాను విడుదల చేసిన విషయం విదితమే. అందులో భాగంగా తెనాలి జనసేన పార్టీ నుండి మొట్టమొదటి కార్పొరేషన్ డైరెక్టర్ పదవికి కురుగంటి రఘురామయ్యని ఎంపిక చేశారు మంత్రి నాదెండ్ల మనోహర్. తనకు ఈ పదవి అందినందుకు మంత్రికి కృతజ్ఞత తెలిపారు రఘురామయ్య. ఈ సందర్భంగా రఘురామయ్యను సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు రఘురామయ్య అభిమానులు, స్నేహితులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపుకాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేన, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ప్రజల కంట నీరు ఆపగలుగు రాజే ఇతడు. ఓటు వేసి చూడు ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్రను తుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన జన జన.
వ్యక్తిగతంగా ఆయన తెనాలికి చేసిన సేవలు మనం మర్చిపోలేం. రఘురామయ్య గారు ఒక విలేకరిగా, దాని తర్వాత సొంత ఛానల్ ఏర్పాటు చేసుకుని ఇక్కడ స్థానికంగా అనేక మంది రాజకీయ నాయకులతో ఆయనకి పరిచయం పెంచుకుని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అనేక సమస్యలపైన ఆయనకి అవగాహన ఉన్నా ఎక్కువ ఆయన దృష్టి సారించింది మన ప్రాంతం అభివృద్ధి కోసం. మన తెనాలి మనం ఇంకా ముందు చాలా అద్భుతంగా మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళాలనే తపన ఆయనలో అనుక్షణం కనపడుతూ ఉంటుంది. ఏ కార్యక్రమం అయినా సరే తెనాలి గురించి ఆలోచిస్తారు ఆయన. తెనాలి చరిత్ర, తెనాలికి ఉన్న కళాకారులు, తెనాలికి ఉన్న ఔన్నత్యాన్ని కాపాడుకునే విధంగా, గర్వపడే విధంగా ఎప్పుడు కూడా తెనాలి గురించి ఆయన ఒక అద్భుతమైన పాజిటివ్ మెసేజ్ తీసుకెళ్తారు. విలేకరులు కూడా నేను అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరేది ఏంటంటే ఆయన ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. నెగిటివ్ వార్తలు ఎప్పుడు కూడా మన ప్రాంతానికి సంబంధించిన సివిక్ సమస్యలు, అంటే మున్సిపాలిటీకి సంబంధించిన సమస్యలు లేదా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సమస్యల గురించో ఆయన చూపిస్తారు. సో ప్రభుత్వంలో ఉన్న ఎవరైనా సరే ఆ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా ముందడుగు వేయడానికి ఆయన దోహదపడతారు. ఆయనకి ఇంకా భగవంతుడు ఆశించి చక్కగా ఆశీర్వదించి అనేక మంచి పదవులు అలంకరించాలని, రాబోయే రోజుల్లో అందరం కలిసికట్టుగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా ఇటువంటి వ్యక్తులు ఆ స్థానంలో ఉంటే రాష్ట్రవ్యాప్తంగా ఖచ్చితంగా పర్యటించాలి, అందరిలోనూ చైతన్యం నింపాలి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి మేము చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా అందరినీ కలుపుకొని పోయి చక్కటి అభివృద్ధి, సంక్షేమం రెండు చేసే విధంగా ముందుకెళ్ళాలి. కాబట్టి వ్యాప్తంగా అందరికీ చక్కటి అవకాశాలు కల్పించి ప్రత్యేకంగా యువతకు చక్కటి అవకాశాలు కల్పిస్తారని రఘురామయ్య గారిని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను.
ఆ తర్వాత తెనాలి మార్కెట్ సెంటర్లోని అన్నా క్యాంటీన్ను సందర్శించారు నాదెండ్ల. అక్కడ అందుతున్న సేవలను దగ్గరుండి పర్యవేక్షించారు. అనంతరం మార్కెట్ కూడలిలోని చిరు వ్యాపారులతో ముచ్చటించారు. ఇలా తెనాలిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సుడిగాలి పర్యటన చేశారు.